నవ యువకుడు, శ్రీకాకుళం పార్లమెంటు సభ్యుడు, మనందరి తమ్ముడు శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మనందరి అభిమాన నాయకుడు, రేపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి, ఈ రోజు ఎవరైతే అరాచకత్వానికి రాష్ట్రంలో పాలు పడ్డారో వాళ్ళందరి భరతం కూడా పట్టే వ్యక్తి, మనందరి అభిమాన నాయకుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా ఆరాధించే వ్యక్తి, ప్రపంచం మొత్తం మీద తెలుగు జాతి కన్న ముద్దు బిడ్డగా కీర్తింపబడినటువంటి వ్యక్తి మన నారా chandrababu naidu గారికి శ్రీకాకుళం జిల్లాలో స్వాగతం పలుకుతున్నాం. హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. వేదికను అలంకరించినటువంటి అతరథ మహారథులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి కూడా నమస్కారాలు. అలాగే మన శ్రీకాకుళం పార్లమెంటు నియోజకవర్గాల్లో ఇచ్చాపురం, పలాస, టెక్కలి, నరసన్నపేట, పాతపట్నం, ఆమదాలవలస మరియు శ్రీకాకుళం నుంచి కదలి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, కార్యకర్తలకి, సోదర సోదరీమణులకి, జన సైనికులకి అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. పంతొమ్మిది వందల ఎనభై రెండులో విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు కథలు మనం అందరం కూడా విన్నాం. ముఖ్యంగా ఈ రోజు యువతరం ఆ రోజు నందమూరి తారక రామారావు గారు దారి పొడుగునా యాత్ర చేసుకుంటూ ముందుకు వెళ్తే ఊరు వాడ పులకరిస్తూ ఏ రకంగా కథలు వచ్చిందో పెద్దలు ఎందరో కూడా మనకు చెప్తూ ఉంటారు. ఆ రోజు సంగతి మనకు తెలియదు కానీ మళ్ళీ అదే ఊపుతో అదే ఉత్సాహంతో ఈ రోజు ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా పసుపు జెండా పట్టుకొని కదలుతుందన్నటువంటి సన్నివేశం కల్లారా సాక్షాత్తుగా ఈ రోజు మనకు కనబడుతుంది. అంత కసి మీద తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉన్నారు. అంత కసితో అంత ఊపుతో వచ్చే ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కూటమిని ఏర్పాటు చేయాలని మీరందరూ కూడా ఈ రకంగా పూనుకున్నారు. అది మనమందరం కూడా నిజం చేయాలి. chandrababu naidu గారు మన రెండు మూడు సంవత్సరాల క్రితం అసెంబ్లీలో ఒక ఛాలెంజ్ చేశారు. ఈ యొక్క కౌరవుల సభని మళ్ళీ గౌరవ సభగా తయారు చేస్తాను, మళ్ళీ నేను ముఖ్యమంత్రిగానే అడుగు పెడతానని. ఆ శపథాన్ని నిజం చేసే రోజులు దగ్గరకు వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి సిద్ధమా అంటున్నాడు. మనం సంసిద్ధమని చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ లో బీటలు వాలాలి, పిల్లి బయటకు రావడానికి భయపడాలి. మళ్ళీ ఏ చంచల్గూడ జైలు నుంచి వచ్చిందో అదే చంచల్గూడ జైలుకు పంపించే విధంగా మనమందరం కూడా వచ్చే ఎన్నికల్లో తీర్పునివ్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏమంటున్నాడు? సిద్ధమని సమాధానం చెప్పమంటున్నా. దేనికి సిద్ధం జగన్మోహన్ రెడ్డి? బాబాయిని చంపినట్టు ఇంకెంతమంది చంపడానికి సిద్ధంగా ఉన్నావా?
లేకపోతే దళితుల తాలూకా జీవితాలతో ఆడుకొని డోర్ డెలివరీ చేయడానికి సిద్ధంగా ఉన్నావా? లేకపోతే ఒక్క రోడ్డు కూడా వేయకుండా సామాన్యుల ప్రాణాలతో ఆడడానికి సిద్ధంగా ఉన్నావా? మందు మీద వ్యాపారం చేసి ఆడపడుచుల తాలూకా తాలిబొట్లు తెంపడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? యువతి యువకులకి సరైన ఉద్యోగ అవకాశాలు లేక వాళ్ళ భవిష్యత్తుతో ఆడుకోవడానికి సిద్ధంగా ఉన్నావా? ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో అరాచకాలు, ఎన్నో దుర్మార్గాలు, ఎన్నో దౌర్జన్యాలు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక చీకటి ఆంధ్రప్రదేశ్ గా తయారు చేశాయి. ఈ చీకటి ఆంధ్రప్రదేశ్ నుంచి మళ్ళీ వెలుగులలోకి రావాలనంటే ఒక అద్భుతమైనటువంటి శక్తి కావాలి. ఆ శక్తి కోసమే chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసికట్టుగా చేతులు జోడించి ఆంధ్రప్రదేశ్ లో మళ్ళీ దీపం వెలిగించాలని, ఒక నూతన ఉత్సాహంతో ముందుకు నడిపించాలని ఒక నిర్ణయం. తొమ్మిది మంది అభ్యర్థుల్ని మనం నిన్న ప్రకటించాం. ప్రకటన చూసిన తర్వాత మీరందరూ కూడా రాష్ట్రంలో పరిస్థితి చూశారు. వైసీపీ పార్టీలో ఉన్నటువంటి వారందరూ కూడా వాళ్ళ కుర్చీలు వాళ్ళే మడత పెట్టుకొని ఇంటికి వెళ్లే పరిస్థితికి ఈ రోజు వచ్చారనంటే తొంభై తొమ్మిది సీట్లకే ఏ రకంగా భయపడుతున్నారో మనం అందరం కూడా చూస్తున్నాం. మనం అనౌన్స్ చేసినప్పుడు నంబర్లు పెట్టాం. ఒకటో నెంబరు ఫలానా వ్యక్తికి ఇస్తున్నాం, రెండో నెంబరు ఫలానా వ్యక్తికి ఇస్తున్నాం. రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన లిస్టులో ఒకటి రెండు ఉండవు. A one, A two, A three, A four అలా ఏ వన్ సెవెంటీ ఫైవ్ వరకు రాష్ట్రంలో ఉన్నటువంటి గజ దొంగలు ఎంతమంది ఉంటే, రాష్ట్రంలో ఉన్నటువంటి దౌర్జన్యకారులు ఎంతమంది ఉంటే, దోపిడీదారులు ఎంతమంది ఉంటే వాళ్ళందరికీ కూడా టిక్కెట్లు ఇవ్వడానికి వాళ్ళకి సిద్ధంగా ఉన్నారు. ఒక పది కిలోమీటర్ల రోడ్డు కూడా ఈ రోజు వేయించుకోలేకపోయారనంటే ఎంత దుస్థితిలో ఈ రోజు ఈ రాష్ట్రం, ఈ జిల్లా ఉందో ఒక్కసారి మనం అందరం గమనించాలి. chandrababu naidu గారు ఆ రోజు మనకి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శ్రీకాకుళం జిల్లాలో ఎన్నో కార్యక్రమాలు చేశారు. ఆయన చేసినటువంటి కార్యక్రమాల వల్లే ఈ రోజు వరకు అంతంత మాత్రాన మన జిల్లాలో ఏదో అభివృద్ధి జరిగిందని మనం చెప్పుకోగలుగుతున్నాం. మళ్ళీ మీరు ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతారు. ఈసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత మా జిల్లాలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలన్నిటికీ కూడా ముగింపు కార్డు వేయాల్సిందిగా ఈ వేదిక ద్వారా మీకు పిలుపుంచుకుంటున్నాను. మా జిల్లాకు ఉన్నటువంటి ముఖ్యమైన సమస్యలు వ్యవసాయానికి సంబంధించి సాగునీరుకి మీరు ఆ రోజు కలకన్నారు. నదులు అనుసంధానం చేయాలి, వంశధారాన్ని నాగావళితో అనుసంధానం చేయాలి, వంశధారని బాహుదాతో అనుసంధానం చేసి ఇచ్చాపురం వరకు రెండు పంటలు పండించుకునే సాగునీరు అందించాలని మీరు ఆ రోజు కలలు కని ఆరు వేల రెండు వందల ఎనభై మూడు కోట్ల రూపాయలతో ఆ రోజు జీవో తీస్తే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత జియోని చింపి పక్కన పెట్టాడు. ఒక్క అభివృద్ధి కార్యక్రమం జరగలేదు. వ్యవసాయానికి సంబంధించి ఒక్క ప్రాజెక్టు ఈ రోజు పూర్తి కాలేదు. మీరున్నప్పుడు వంశధారికి నాలుగు వందల పైగా కోట్లు రిలీజ్ చేశారు. ఆఫ్ షోర్ రిజర్వాయర్ కి నాలుగు వందల పైగా కోట్లు రిలీజ్ చేశారు. ఈ రోజు ఆ పార్టీ ఆ ప్రాజెక్టుల్లో ఒక్క పైసా కూడా ఈ రోజు ఖర్చు పెట్టే పరిస్థితి లేదు. కాబట్టి chandrababu naidu గారికి మళ్ళీ తెలియజేస్తున్నాం, అది మీ విజన్, అది నదులు అనుసంధానం చేయాలని, రైతుల్ని సస్యశ్యామలంగా వ్యవసాయం చేయించాలనేది మీ మీరు ఎంతో కాలం నుంచి కష్టపడి చేస్తున్నటువంటి కార్యక్రమం. మీరు మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత మాకున్నటువంటి నాలుగు నదులు నాగావళి, వంశధార, మహేంద్ర తనయ, అలాగే బాహుద, ఈ నాలుగు నదులు కూడా ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టైనా సరే అనుసంధానం చేసి అపర భగీరథుడిగా ఈ శ్రీకాకుళం జిల్లాకి ఎల్లప్పుడూ కూడా chandrababu naidu గారు పేరు ప్రఖ్యాతలుగా ఉండాలనేది కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరొక ముఖ్యమైనటువంటి సమస్య ఈ రోజు వలసల జిల్లాగా మనదుంది. ఏ పని చేసుకోవాలన్నా ఇతర జిల్లాలకి, ఇతర రాష్ట్రాలకి, ఇతర దేశాలకి వెళ్తున్నాం. అటువంటిది మార్పు తీసుకొని రావాలి, వలసలకి అడ్డుకట్టు వేయాలి. దానికోసం మన జిల్లాలోనే ప్రత్యేకంగా స్పెషల్ ఎకనామిక్ జోన్ సెజ్ ని ఒకటి ఏర్పాటు చేసి ప్రపంచంలో ఉన్నటువంటి కంపెనీలు శ్రీకాకుళం నడిబొడ్డుకి వచ్చే విధంగా మీరు పవన్ కళ్యాణ్ గారు మన జిల్లాకి ఆ కార్యక్రమం చేయవలసిందిగా కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే మా స్పోర్ట్స్ కూడా డెవలప్ చేయాలి, అలాగే మాకు టూరిజం కూడా డెవలప్ చేయాలి, జీడి కొబ్బరి పరిశ్రమలు ఉన్నాయి డెవలప్ చేయాలి. ఇవన్నీ కూడా డెవలప్ చేయాలనంటే మళ్ళీ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కూటమి రావాలి. కాబట్టి ప్రజలు మీకు కూడా తెలియజేస్తున్నాను, దయచేసి ఈసారి ఎక్కడా ఎటువంటి తప్పులు లేకుండా ప్రతి ఒక్క నియోజకవర్గంలో మన కూటమి తాలూకా అభ్యర్థుల్ని అఖండమైనటువంటి మెజారిటీతో గెలిపించి మళ్ళీ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ప్రభుత్వాన్ని మనం ఏర్పాటు చేయవలసిందిగా శ్రీకాకుళం జిల్లా ప్రజలందరినీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.